రాష్ట్ర విహెచ్పిఎస్ నాయకులారా, కార్యకర్తలారా, మీకివే మా కళాభివందనాలు. హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యమని మూడు నిర్దిష్ట లక్ష్యాలతో 2007 ఆగస్టు 28న విహెచ్పిఎస్ ఏర్పాటు చేయడం అనేది కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు, అవరోధాలు, అంధకారం నిండిన వికలాంగుల జీవితాలలో వెలుగులు నింపాలనే సత్సంకల్పంతో సామాజిక పరివర్తకుడు మరియు గుండె జబ్బు చిన్నారుల ప్రాణదాత, ఆరోగ్యశ్రీ స్ఫూర్తి ప్రదాత అయిన గౌరవశ్రీ మంద కృష్ణ మాదిగ గారు వికలాంగుల ఆత్మబంధువుగా అవతరించి వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించడం జరిగింది. అది మొదలుకొని అవిశ్రాంతంగా శ్రమించి 4 నెలల పాటు రాష్ట్ర వ్యాప్తంగా డివిజన్ స్థాయిలో పర్యటించి దాదాపు 151 వికలాంగుల చైతన్య సభలను నిర్వహించడం జరిగింది. అనంతరం.